ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం 12వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. రాజైన సొలొమోను మరణించిన తర్వాత అతని కుమారుడు రెహబామునకు పట్టాభిషేకం చేయటానికి ఇజ్రాయెల్ అందరూ షెకెమునకు రాగా రెహబాము కూడా షెకెమునకు వెళ్ళాడు. అయితే తన చేతిలో నుండి రాజ్యాన్ని తీసివేసి తన సేవకుడైన యెరోబాముకు రాజ్యాన్ని ఇస్తానన్న ప్రవక్త యొక్క ప్రవచనాన్ని ఎరిగిన వాడై సొలొమోను యెరోబామును చంపచూశాడు కదా. యెరోబాము పారిపోయి ఐగుప్తులో కాపురం ఉన్నాడు. అయితే ఇజ్రాయేల్లో ఐగుప్తు నుంచి యెరోబామును పిలిపించారు. యెరోబాము ఇజ్రాయేల్ పెద్దలు అందరూ కలిసి రాజు అయినటువంటి రెహబాముతో మాట్లాడుతున్నారు. మేమందరము నీకు లోబడి నిన్ను సేవించటానికి నీ వైపు నుంచి మాకు ఒక హామీ కావాలి లేదా వాగ్దానం కావాలి. అదేంటంటే, మీ తండ్రి పరిపాలించిన రోజుల్లో మీ తండ్రి బరువైన కాడి మా మీద పెట్టాడు, కఠినమైన దాస్యమును మా మీద ఉంచాడు. ఆ బరువైన కాడిని నీవు చులకన చేసిన ఎడల మేము నీకు సేవ చేస్తామని ఒక విన్నపాన్ని పెట్టారు. అయితే రెహబాము ఆలోచించి ఓ 3 దినాల తర్వాత మీకు జవాబు చెబుతానని తన తండ్రి కాలము నుండి ఎవరైతే ఆలోచనకర్తలుగా ఉన్నారో, పెద్దలుగా ఉన్నారో వారితో మాట్లాడి ఈ విషయాన్ని ఆలోచించినప్పుడు పెద్దలు చెబుతున్నారు, నీ యొద్దకు వచ్చినటువంటి జనులతో ఈ దినముననే నీవు మృదువుగా మాట్లాడితే వారి జీవితకాలమంతా నీకు దాసులుగా ఉంటారు, నిన్ను సేవిస్తారని పెద్దలు ఆలోచన చెప్పారు. సామెతలు 15:1 చెప్పబడినట్టుగా, మృదువైన మాట క్రోధమును చల్లార్చునని, నొప్పించు మాట కోపమును రేపునని. మీరు కూడా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు, ప్రత్యేకంగా అధికారులతో పెద్దలతో మాట్లాడుతున్నప్పుడు మీ మాటలు మృదువుగా ఉండనివ్వండి. అయితే యవనస్తులైనటువంటి రెహబామునకు ఆ పెద్దలు చెప్పినటువంటి ఆలోచన నచ్చలేదు. అతడు వారి ఆలోచన తృణీకరించి తన ఈడు వారు తనతో కలిసి పెరిగినటువంటి యవనస్తుల దగ్గర తిరిగి ఆలోచన చేశాడు. 11వ వచనం నుంచి రెహబాము మాట్లాడుతూ అంటాడు, నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టినా సరే నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. నా తండ్రి చుబుకలతో మిమ్మల్ని శిక్షించిన సరే నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షింతును. ఇలాగ వచ్చిన వారందరితో కఠినంగా ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఇతని మాటలు వింటున్నప్పుడు నాకు ప్రవక్త అయినటువంటి సమూయేలు మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఇజ్రాయెల్ ప్రజలు మాకు రాజు కావాలని ఆ దేవుణ్ణి అడిగినప్పుడు మొట్టమొదటిగా సమూయేలు ప్రవక్త వారిని హెచ్చరిక చేశాడు. సమూయేలు మొదటి గ్రంథంలో 8వ అధ్యాయము 10 నుండి 20 వచనాలు మీరు చూడగలిగితే, మిమ్మల్ని ఏలబోవు రాజు అతడు మీ కుమారులను పట్టుకొని తన రథములు తోలుటకు తన గుర్రములను కాపాడుటకు వారిని ఉంచుకును. అతని రథముల ఎదుట మీ కుమారులు పరిగెత్తాల్సి వస్తుంది.
రాజు యొక్క భూములు దున్నుటకు, వారి పంటను కోయుటకు, తన యుద్ధాయుధములను, తన రథములను, సామాన్లను చేయుటకు మీ కుమారులను ఏర్పరచుకుంటాడు. ఇక మీ కుమార్తెలు భక్షకార్ణులుగాను, బోనకత్తెలుగాను, రొట్టెలు కాల్చువారుగాను పెట్టుకుంటాడు. మీ తోటలన్నీ లాగేసుకొని తన సేవకులు ఇస్తాడు. మీకున్న ఆస్తిపాస్తుల్లో, మందల్లో 10వ భాగాన్ని తను తీసేసుకుంటాడు. మీరందరూ ఆ రాజుకు దాసులవుతారు. ఇలాగ చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఆ దినాన ప్రజలంటారు, అయినను జనులు సమూయేలు యొక్క మాట చెవిని పెట్టనొల్లక, అలాగున కాదు, జనములు చేయి రీతిని మేము చేయనట్లు మాకు రాజు కావాలి అంతే. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో కూడా యేసు తప్ప వేరొక రాజు మన జీవితాల్లో ఉన్నాడు అంటే మంది అదే పరిస్థితి. ఆత్మ సంబంధమైన ఈ మాట మీకు అర్థమవును గాక. అయినా యవనస్తుడైనటువంటి రెహబాము తన రాజ్యాన్ని స్థిరపరచుకొనకుండా ఎందుకు కఠినంగా మాట్లాడాడు? దీని వెనక జరుగుతున్నటువంటి ఆ అంశం ఏంటి అంటే, ప్రవక్త రాజులు మొదటి గ్రంథంలో 11వ అధ్యాయం 29-30 వచనాల్లో అహీయా ప్రవచించాడు కదా, నీ రాజ్యాన్ని తీసివేసి నీ దాసునికి ఇస్తానని. అది నెరవేర్చబడాలి గనక ఇక్కడ రెహబాము మనుషులతో కఠినంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే అలాగా వచ్చిన ఇజ్రాయెల్ పెద్దలతో కఠినంగా మాట్లాడి వారికి ఉత్తరం ఇచ్చాడో, ఇజ్రాయెల్ అంటున్న మాట మీరు వినండి. దావీదులో మాకు భాగమేది? యెషయి కుమారుని యందు మాకు స్వాస్థ్యము లేదు. ఇజ్రాయెల్ వార్లారా, మీ మీ గుడారములకు పోవుడి. దావీదు సంతతి వార్లారా, మీ వారిని మీరే చూచుకున్నాడని చెప్పి ఇజ్రాయెల్ వారు తమ గుడారములకు వెళ్ళిపోయిరి. యూదా పట్టణములలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజల్ని మాత్రమే రెహబాము పరిపాలన చేశాడు. తక్కిన వారందరూ అతని దగ్గర నుంచి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే యెరోబాము తిరిగి వచ్చాడన్నటువంటి సమాచారం తెలుసుకొని ఇజ్రాయెల్ వారందరూ కూడి వచ్చి అతన్ని పిలువనంపించి ఇజ్రాయెల్ వారి మీద అతన్ని రాజుగా పట్టాభిషేకం చేస్తున్నారు, యూదా తప్పక తప్పిన గోత్రాలన్నిటి మీద. అయితే ఈ అధ్యాయంలో 21వ వచనం నుండి ఒక ప్రయత్నం జరుగుతుంది, మీరు గమనించండి. అంటే ఇజ్రాయేలు యుద్ధం చేసి తక్కిన ఇజ్రాయేల్ వారితో యుద్ధం చేసి తిరిగి రాజ్యమంతా సొలొమోను కుమారుడైన రెహబాముకే వచ్చినట్లుగా ఆ యూదా వారిలో బెన్యామీను గోత్రముల నుండి యుద్ధ ప్రవీణులైన 1,85,000 మంది పురోగయ్యారట. అయితే వెంటనే దేవుడైన యెహోవా దైవజనుడగు షెమయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తున్నాడు. సొలొమోను కుమారుడును యూదారాజైన రెహబాముతోనూ యూదా వారందరితోనూ బెన్యామీనులందరితోనూ శేషించిన వారితో నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే, జరుగుతుందల్లా నా వల్లే జరుగుతూ ఉన్నది. ఇలా రాజ్యం విడిపోయేదానికి, అతని సేవకునికి ఇచ్చేదానికి దీని వెనక ఉన్నది నేనే కనుక మీరు యుద్ధం చేసి వ్యర్థము, యుద్ధం చేయకుండా వెనకకి వెళ్ళమని ప్రవక్త ద్వారా వారికి హెచ్చరిక చేశాడు. ఈ మాట చాలా ఆశ్చర్యము, తర్వాత భయము అనిపిస్తుంది. ఎందుకంటే మన జీవితాల్లో కూడా జరుగుతున్నవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మనం ఆలోచించాలి.
పై పై ప్రయత్నాలు మానివేసి కాస్త మెలకువగా కనిపెట్టాలి. లేకపోతే దేవునితోనే వ్యతిరేకంగా యుద్ధాలు చేసే పొరపాటు జరగవచ్చు. అయితే యెరొబాము రాజయ్యాడు. ఎలాగ రాజయ్యాడో యెరొబాముకు తెలియదా? తన కళ్ళ ఎదుటనే రాజ్యాన్ని తీసివేసి ఒక ప్రవక్త ద్వారా ప్రవచనమిచ్చి ఇజ్రాయేల్ అందరినీ ప్రోగు చేసి యెరొబామును రాజు చేస్తే, ఈ యెరొబాము యొక్క బుద్ధిహీనత మీరు గమనించండి. 26వ వచనం నుండి 33 వచనాల వరకు యెహోవా మందిరానికి ఎక్కెళ్తున్నటువంటి ప్రజలు అర్పణ అర్పించేదానికి తిరిగి వారి హృదయము యూదారాజైన రెహబాము అనే తన యజమానుతడు తిరుగుతుందేమో అని ఒక కుట్ర చేసి, ఒక ప్రయత్నాలు చేసి యెరొబాము ఒక కొత్త ఆరాధన పద్ధతిని, ఒక కొత్త మతాన్ని స్థాపించాడు. ఇక్కడ రెండు బంగారు దూడలు చేయించి జనులను పిలిచి యెరూషలేముకు పోవటం మీకు బహు కష్టము, కనుక ఇక మీదటి నుండి ఇవే మీ దేవుడని చెప్పి ఒకటి బేతేలులో, ఒకటి దానుల్లో నిలబెట్టాడు. ఇక ఉన్నత స్థలాల్లో మందిరాలు కట్టిస్తున్నాడు. లేవీలు కాక సాధారణమైన మనుషులను యాజకులుగా ప్రతిష్ఠ చేస్తున్నాడు. దేవుడు బోధించని ఉత్సవాలను నియమిస్తున్నాడు. ఇలాగున తాను కష్టపడకుండా సంపాదించినటువంటి రాజ్యాన్ని తన సొంత జ్ఞానంతో స్థిరపరుచుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. తద్వారా దేవుని ప్రజలందరూ భయంకరమైన విగ్రహారాధనలోకి నెట్టివేయబడ్డానికి యెరొబాము కారణమవుతున్నాడు. ఓ మాట జాగ్రత్త గమనించండి. ఒక రాజు రాజ్యాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడో అతడు ఆలోచన చేయాలి. మరొక రాజు రాజ్యాన్ని సంపాదించుకున్నాడు, లేదా సంపాదించుకున్న తర్వాత రాజు అయ్యాడు. ఎందుకు ఇది నాకు కలిగిందో అది ఆలోచన చేయాలి. ఇతడు ఎందుకు పోగొట్టుకున్నాడో ఆలోచన చేయడు, ఇది నాకెందుకు కలిగిందో ఇతడు ఆలోచన చేయడు. దొందు దొందే. నాకు మాట జ్ఞాపకం వస్తుంది. కీర్తనల్లో 32వ అధ్యాయము 9వ వచనం, బుద్ధి జ్ఞానము లేని గుర్రము వలనైనను కంచెర గాడిద వలనైనను మీరు ఉండకూడి. Don't be like mules. ఈ సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము యెరొబాము మధ్యలో యుద్ధాలు కొంతకాలం జరుగుతూనే వచ్చాయి. రాబోయే అధ్యాయంలో వాటిని మనం ఇంకా ధ్యానం చేద్దాం. దైవ కృప మీ అందరికీ తోడైయుండును గాక. God bless you. God bless you.